సమూలముగా మట్టి లేకుండా సేకరించి శుభ్రంగా మంచినీటితో కడిగి చిన్న చిన్న ముక్కలు చేసి వంద గ్రాముల ముక్కలను అర లీటర్ నీటిలో వేసి బాగా మరగబెట్టి రెండు వందల మిల్లీలీటర్లు అయ్యే వరకు కషాయం చేసి వడకట్టి అందులో చక్కెర కలిపి రోజు రెండు పూటల ఇరవై మిల్లీలీటర్ల మోతాదుగా ఐదు రోజులు సేవిస్తూ ఉంటే కడుపులోని ఎలికపాములు వంటి సమస్త క్రిములు నశించి తరచూ వచ్చే కడుపు నొప్పి తగ్గిపోయి రోజు సుఖ విరోచనం జరుగుతుంది. వాతావరణంలో మార్పుల వల్ల వచ్చు జలుబు, దగ్గు, శ్వాసకోశ సంబంధ వ్యాధులతో తుమ్మి ఆకు, తులసాకు సమభాగాలుగా తీసుకొని కొద్దిగా మిరియాలు చేర్చి మెత్తగా దంచి కుంకుడు గింజలంతా మోతాదుగా గోళీలు చేసి నీడలో గాలి బాగా వచ్చే చోట ఎండబెట్టి రోజు రెండు పూటల ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర మోతాదుగా గోరువెచ్చని నీటితో ఐదు రోజులు సేవిస్తూ ఉంటే శ్లేష్మం.